కేంద్రంలో దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఇచ్చిన తీర్పును నిరసిస్తూ నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాల సంఘాల నాయకులు మురహరి మల్లయ్య, పీకేశాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా నాయకులు మురారి మల్లయ్య, మల్లె ఎలీషా, పీకేశాలు, ఎస్సీ ఎస్టీ మార్జిన్ కమిటీ సభ్యులు దిలీప్ కుమార్, లాయర్ చింతలయ్య, మండల అధ్యక్షులు సుధాకర్లు మాట్లాడుతూ గతంలో ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కొట్టివేసిన అదే అత్యున్నత న్యాయస్థానం నేడు ఏడుగురు జడ్జీల ధర్మాసనం ఏ విధంగా వర్గీకరణ సమంజసమని తీర్పిచ్చిందో, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లోనే తీర్పు వచ్చిందని దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు గమనించాలని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించింది వెనుకబడిన ఎస్సీల వర్గానికి చేయూత అందించి అభివృద్ధి పరచడానికేనని, ఈ రిజర్వేషన్లను మళ్లీ వర్గీకరించడం ఏమిటని, ఇందులో కూడా మరలా ఒకరు ఎక్కువ ఒకరు అని వర్గీకరించడం సరైంది కాదన్నారు.
మాలల ఐక్యత! ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇది కూడా పైన. అలా కొంచెం ఎన్నికి రావాలి, ఇది కూడా అవసరం లేదా? ఉగల్కే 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 మామ. Slogan slogan.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి మాలల ఐక్యత! వర్ధిల్లాలి మాలల ఐక్యత! వర్ధిల్లాలి మాలల ఐక్యత! జోహార్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత!
మాల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ఎస్సీ వర్గీకరణ వద్దు! ఎస్సీ వర్గీకరణ వద్దు! We want justice! We want justice! We want justice! SC వర్గీకరణ వద్దు! ఎస్సీ వర్గీకరణ వద్దు! సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును.
మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు నేను. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది దళిత ఆశాజ్యోతి, దళిత జాతి ముద్దు బిడ్డ, దళిత విముక్తి కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలో ఎవరే కానీ రాజ్యానికి వ్యతిరేకంగా తీర్పులు వెలువరించకూడదని క్లియర్ గా భారత రాజ్యాంగంలో రచించబడింది. మళ్ళీ ఆ రాజ్యాంగంలో వివరంగా ప్రతి ఒక్కరూ భారత రాజ్యానికి వ్యతిరేకంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించారు. వివిధ ప్రభుత్వాలు కూడా ఆర్టికల్ 341 ప్రకారంగా ఎవరికి వర్గీకరించే హక్కు లేదని క్లియర్ గా చెప్తుంది. 341 ఆర్టికల్ క్లియర్ గా చెప్తుంది. 5, 6, 7, 8 ఆర్టికల్ కూడా దళితులకు అన్ని హక్కులు కల్పించిన భారత రాజ్యాంగం చెప్తుంది. అయినప్పటికీ కొంతమంది మనువాదులు, రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసము ఈ వీళ్ళ మీద ఒత్తిడి చేసి వర్గీకరించడం జరిగింది. మరి 2004లో కూడా కొంతమంది 5 మంది బెంచ్తో కూడా తీర్పు వెలువరించారు. ఆ రోజు కూడా సుప్రీంకోర్టు ఇది కరెక్ట్ కాదు, ఈ తీర్పు వ్యతిరేక, ఈ తీర్పు మంచిది కాదని చెప్పేసి ఆ రోజే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, వర్గీకరణ మంచిది కాదని ఆ రోజు సంచలన తీర్పు ఇచ్చింది. మళ్ళీ 5 మంది సభ్యులు కాకుండా మళ్ళీ 7 మంది కమిటీతో ఈ రోజు సభ్యులు వేసి మళ్ళీ వర్గీకరణ చేశారు. మళ్ళీ ఇది కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాము. మళ్ళీ ఫుల్ బెంచ్ కూడా మేము వెళ్ళి ఖచ్చితంగా రివ్యూ పిటిషన్ వేసి ఖచ్చితంగా ఈ వర్గీకరణ అడ్డుకుంటామని మాల మాత్రమే మీకు మేము తెలియజేస్తున్నాము.